స్టార్ నైన్ న్యూస్ నూతన సంవత్సర క్యాలెండర్ను బీఆర్కే భవన్లో star nine C E O Mohammed Shabuddin, desk coordinator P ప్రకాష్లతో కలిసి తెలంగాణ వ్యవసాయ రైతు సంక్షేమ కమిషనర్ చైర్మన్ ఎం కోదండరెడ్డి ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎప్పటికప్పుడు సరికొత్త వార్తలను అందిస్తూ పదహారు సంవత్సరాల నుండి మీడియా రంగంలో సేవలను అందించడం అభినందనీయమన్నారు. రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో స్టార్ నైన్ ప్రసారాలను అందించేందుకు కృషి చేస్తున్న సంస్థ chairman, former D G doctor Gopinatha Reddy ఐపీఎస్తో పాటు అన్ని విభాగాలలో పనిచేస్తున్న సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక ముఖ్యంగా రైతుల సమస్యలను ప్రసార సాధనాల ద్వారా ముందుకు తీసుకువెళ్లి వ్యవసాయ రంగ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. గతంలో పాడి పంటల పేరుతో రేడియోలో పలు కార్యక్రమాలను ప్రసారం చేసేవారన్నారు. అలాగే టీవీలు కూడా ప్రధాన పాత్ర పోషించాలని సూచించారు. ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి అందిస్తూ ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేస్తూ ముందుకు సాగాలని కోదండరెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో సెక్రటేరియట్ కరస్పాండెంట్ సత్యం పాల్గొన్నారు.
రాష్ట్రంలో స్టార్ నైన్ టీవీ దేశ పరిధిలో, అంతేకాకుండా స్టార్స్ ఆఫ్ ఇండియా అనే ఒక పేపర్ కూడా పదహారు సంవత్సరాలుగా దిగ్విజయంగా నడుస్తున్న సందర్భంలో నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను ఆవిష్కరించుకున్న సందర్భంగా మీడియాకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీడియా యాజమాన్యానికి కూడా మా పక్షాన, రైతుల పక్షాన ధన్యవాదాలు. ఇప్పుడు పరిస్థితులు ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, వ్యవసాయాన్ని బాగా మర్చిపోయింది. క్షేత్రస్థాయిలో వ్యవసాయాన్ని ఆ రోజు రేడియోలు ఉండే రోజులలో కూడా గ్రామాలలో మధ్యాహ్నము, సాయంకాలము పొల పొలం బడి పనులు వచ్చేవి, వార్తలు వచ్చేవి. పొలాలలో పనిచేసే ఒక కూలీగా, రైతుగా ఆ రోజు రేడియోలలో వార్తలు వచ్చేవి. రాను రాను వ్యవసాయాన్ని ఈ మీడియా దాదాపుగా మర్చిపోయినట్టే. అన్నం పెట్టే రైతు ఒక భూమికున్న ఒక పెద్ద గౌరవము, పెద్ద శక్తి భూమి అంటేనే. సో దాన్ని కేంద్ర ప్రభుత్వం దాదాపుగా దీన్ని ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నది. ఈరోజు బడ్జెట్ చూస్తే కూడా పోయిన సంవత్సరం కంటే కేవలం ఐదు వేల కోట్లే పెంచింది. అంతేకాకుండా ఇది గత పది సంవత్సరాలుగా రెండు వేల ఇరవైలో రైతాంగం అంత పెద్ద ఉద్యమం చేసి మాకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వడానికి చట్ట పరిధిలో పెట్టండి అని అంటే ఇప్పటి వరకు చెప్పలే. అట్లాంటి కీలకమైన అంశాలు పార్లమెంటులో ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఈ ఎన్డీఏ గవర్నమెంట్, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ వ్యవసాయ తిరోగమన చర్యలు చేపడుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని పూర్తిగా పరిశ్రమలు, వ్యవసాయము రెండు కూడా బాగా నడిచినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది, ఆర్థికంగా బాగుంటుంది, అంతేకాకుండా ఉద్యోగ అవకాశాలు. కాబట్టి దీన్ని వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేయొద్దు అని చెప్పడానికి మీ స్టార్ నైన్ ఛానల్ మీరు బాగా కృషి చేయాలని మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఈరోజు ఈ క్యాలెండర్ మా చేత ప్రారంభం చేసినందుకు మీకు ధన్యవాదాలు.